ఫిజికియా నా పని అనుకున్నాడు దేవుణ్ణి అడిగాడు ఏమ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు ఇంకా బతకాలను అన్నాడు బతకాలా అరే పో ఇంకో రెండేళ్ళు బతుకుపో అన్న ఏక ఇంకా ఏళ్ళు బతుకుపో అన్నాడు సరే నువ్వు పొడిసేదేదో పొడు ఏళ్ళు ఇస్తున్నా పో అన్నాడు ఏందండి పదిహేను ఏళ్ళు అంటే మాములు విషయా అయిపోయిందన్నాడు పదిహేను ఏళ్ళు పొడిగిచ్చాడు సోదరా నరుని ఆయుష్కాలం పది ఏళ్ళు అధిక బలం ఉన్న ఎనభై ఏళ్ళు అని ఎనభై ఏళ్ళకి క్లైమాక్స్ అని చెప్పిన మోషేకి ఎనభై ఏళ్ళకు వచ్చి దర్శించి ఇంకో నలభై ఏళ్ల జీవితకాలాన్ని పొడిగించి ఎనభైతోనే అయిపోయిందిరా జీవితం అన్నోడికి ఇంకో నలభై కలిపి నూట ఇరవై అనిపించాడు కొంతమందికి అనుమానం నా పరిస్థితులు మారో నా దరిద్రం పోదు నా అప్పులు తీరవు నా జీవితం మారదు నా బతుకి ఇంతే ఇంతే దేవుడు కూడా కనికరం లేదు దేవుడు కూడా వదిలేశాడు దేవుడు నన్ను కని కరుణించడు దేవుడు కూడా నేను నచ్చలేదు నేను ఎవరికి ఇష్టం లేదు మనుషులకి ఇష్టం లేదు దేవుడికి ఇష్టం లేదు నా పరిస్థితులు మారో మారో అనుమానం సందేహంతో చచ్చిపోతాను మారో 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 అంటే అదే నమ్మారు ఎందుకు నమ్మాలి నీ ప్రాణం ఉన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది నువ్వు బతికున్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది నీ భూమి మీద దేవుడు ఊహించినంత వరకు నీకు నిరీక్షణ ఉంది ఏ ఘడియలోనైనా నీ పరిస్థితిలో మారవచ్చు దేవుడు ఖచ్చితంగా మార్చవచ్చు